ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన అష్టైశ్వర్య అష్టైశ్వర్య సమృద్ధి సిద్ధ్యర్థం రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి పూర్వక వాస్తు పూర్వక ఆదిత్యాది నవగ్రహ హవన ఆఖ్యం కర్మ కరిష్యే.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన అష్టై అష్టైశ్వర్య సమృద్ధి సిద్ధ్యర్థం రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి పూర్వక వాస్తు పూర్వక ఆదిత్యాది నవగ్రహ హవన ఆఖ్యం కర్మ కరిష్యే.
అక్షతలు ఇచ్చేసేయండి అమ్మా. ఆయన చేతిలో నీళ్లు పోయండి. నీళ్లు పోయండి అమ్మా. అక్షతలు నీళ్ళు ఇలా ఇటుక మీద వదిలిపెట్టేసేయండి. అపనాఖ్యం కర్మ కరిష్యే.
ఇప్పుడే మొదలైంది.
అగ్నిమిత్వా మీరు ఇది పట్టుకోండి మా కర్పూరం వెలిగించండి. అగ్నిమిత్వా భూర్భువస్సువరోం నెమ్మదిగా మధ్యలో వేసేసేయండి. చత్వారి శృంగాత్రికోస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాదోస్య త్రిధా బుద్ధో వృషభౌరో రవీతి మహాదేవో మర్త్యాగో ఆవివేశ ఏష హి దేవ ప్రదుహో న సర్వా పూర్వో హి జాతః సవగర్భేऽन्तః స విజాయమానః స జనిష్యమానః ప్రత్యంముఖాస్తిష్టతి విశ్వతో ముఖః ప్రాంగ్ముఖాగ్నే అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవోర్ధో వేదోక్తిః విగ్రహాణాం భూర్భువస్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సోదకేన వారిణా ప్రదక్షిణమగ్నిం మృదుమోహ్యాగ్నిమలంకృత్యాగ్నయే నమః. అక్షతలు ఎడం చేతిలో వేసుకోండి. ఇలా మూడు చేతులు మూడు వేలతో తీసుకుని నేను ఎనిమిది దిక్కులా చూపిస్తాను. ఎనిమిది దిక్కులా అక్షతలు వేయండి. అగ్నయే నమః. అక్కడి నుంచి అలా వేసేయండి. హుతవహాయ నమః, హుతాసనే నమః, కృష్ణవర్త్మనే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః. జా కుడి చేతిలో తీసేసుకోండి అక్షతలు మొత్తం ఇక్కడ వేసేయండి. జాతవేదసే నమః. బృహస్పతిర్గ్నిం ప్రస్పృణాతి ఉదగగ్రైర్వాదితేన మన్యస్వ అనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవితః ప్రసువ.
నీకు వచ్చేసుకోలేదు
ముందుగా గణపతి హోమం జరుగుతుంది. కొద్దిగా నెయ్యి వేయండి.
పర్లేదు,
అక్కడ ఆవిడ వచ్చేస్తుంది కదా, పూజ జరుగుతుంది కదా, కొంచెం పూజ దగ్గరకు వచ్చి
ఫ్యాన్ ఉంది కదా, వేడిగా ఉంది. ఆకలి ఇప్పుడే.
వచ్చేస్తుంది కదా, నాకేం తినకూడదు మీరు? ఏం తినరు? నేను తింటాను, చూడాలా? ఏం తినరు?
అమ్మ మీరేమి హోమం చేయకూడదు, నమస్కారం చేసుకుని ఈసారి గణపతికి హోమం జరుగుతుంది. ముందుగా గణపతయ ఇదం నమమ.
ఇదన్నా మమ అంటే సరిపోతుంది.
మీరు ఈ మూడు వేళ్లతో గరిక, అరటిపండు, రెండు పేలాలు తీసుకుని పట్టుకోండి. రెడీగా పట్టుకుని ఉండాలి. వెంట వెంటనే వస్తుంది స్వాహాకారము. మీరు తీసిస్తున్నాం.